అది కామమా లేకపోతే అభిమానమా చూడాలి. వాడు మామయ్యే కదా, వాడు పెదనాన్నే కదా, వాడు చిన్నాన్నే కదా. పెదనాన్న చిన్నాన్న మామయ్య పట్టుకునే దానిలో తేడా ఉంటుంది. వాడు ఇట్లా పట్టుకొని వాడు దీని మీద కూర్చోబెట్టేటప్పుడు మనం ఆలోచించాలి ఒకసారి. ఆ పిల్ల చెప్తున్నప్పుడు అమ్మ మామయ్యలు అంటాడంటే మనం ఆలోచించాలి, మనం కామన్ సెన్స్ ఉండాలి. అమ్మో మా పిల్ల మా అమ్మాయికి ఇది జరుగుతుందని మనం అది ఆలోచించాం. నూటికి నూరు పాలు పేరెంట్స్ నిర్లక్ష్యం వల్లనే జరుగుతున్నాయి పోక్సో కేసులన్నీ. పోక్సో అంటే తెలుసు కదా, Protection of sexual offences of children. చిన్న బాల బాలికలకు పైన ఎటువంటి లైంగిక దాడులు జరగకుండా గవర్నమెంట్ రెండు వేల పన్నెండులో ఒక చట్టం తీసుకొచ్చింది. అదే పోక్సో చట్టం. అది బాలురైనా బాలికలైనా చిన్నపిల్లలు పద్దెనిమిది సంవత్సరాల కంటే చిన్నవాళ్ళు వాళ్ళు తల్లిదండ్రులు చెప్పింది మాత్రమే వినాలి. వాళ్ళకి సొంతంగా నేను అమ్మాయితో వెళ్ళిపోతాను అబ్బాయితో వెళ్ళిపోతాను అంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ పద్దెనిమిది నుండే వస్తుంది. రెండోది, ఓకే పోక్సో ఇంకా చెప్దాం. రెండోది సైబర్ క్రైమ్స్. మన లేడీసే ఉన్నారు ఎక్కడ, జోగంపేటలో ఒక అమ్మ ఆవిడ, మళ్ళీ ఇక్కడ ఆటో డ్రైవరు జుత్తులు వేసుకుని ఉంటాడు, ఆవిడ పేరు మర్చిపోయాను. లోన్ ఇస్తానంటే ఏంటి, దశల వారీగా మీకు లోన్ ఇస్తామంటే ఎనభై వేలు కట్టాడు. తర్వాత ఏమంటే ఇస్తారా? ఓటీపీ అడుగుతాడు. బ్యాంక్ వాడు ఎవడైనా మిమ్మల్ని ఓటీపీ అడుగుతాడా? ఆధార్ కార్డు అడుగుతాడా? మనం ఏం చేస్తాం? ఓటీపీ, ఆధార్ కార్డు, వాడికి కావాలని మన స్క్రీన్ షాట్ కూడా మన మొబైల్ డేటా అంతా పెట్టేస్తాం. వాడు పైసాతో సహా మన దగ్గర లాగేస్తాడు. ఎవరు అడిగినా బ్యాంక్ అకౌంట్ కానీ బ్యాంక్ ఓటీపీ కానీ మీ మొబైల్ డీటెయిల్స్ కానీ ఎవరికి దయచేసి ఇవ్వద్దు. ఇచ్చాక మనం ఏమీ చేయలేము. రెండు, మనం పిల్లల చేత ఒరే వైన్ షాప్కి వెళ్ళి ఒక క్వార్టర్ మందు తీసుకురాని అంటాడు చాలామంది పేరెంట్స్. వాడు ముందే తాగుతాం, వాడు ముందే సిగరెట్ తాగుతారు, వాడికి ఏం అలవాటు అవుద్ది? వాడు అదే తాగుతాడు. చాలామంది పదకొండు ఇంచుమించు మన గొలుగొండలో పదిహేను మందిని ఐడెంటిఫై చేశాం గంజాయి తాగే వాళ్ళని, గంజాయి బ్యాచ్ని. వాడికి ఒక గంజాయి తాగేవాడికి వేరే ఆలోచన ఉండదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక సాధువు ఉంటాడు. సాధువు ఎప్పుడు శివనామ స్మరణంలోనే అలాగుంటాడు. ఎందుకు? వాడు గంజాయి తాగితే ఆయనకి ఆ దృష్టి తప్ప మరి ఇంకేది ఉండదు. వీడు కూడా గంజాయి తాగాడంటే నేను ఈ దొంగతనం చెయ్యాలి అంటే చేస్తాడు. ఈ అమ్మాయి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాలంటే చేస్తాడు. వాడికి వేరే దారి ఉండదు. వాడి గంజాయి లేకపోతే విలవిల్లాడుతాడు. ఇంకోటి, మీరు ఎప్పుడైనా మీ పిల్లలు వైట్నర్ కానీ ఫెవికాల్ కానీ, ఫెవికాల్ తెలుసు కదా, మన వీటికి తలుపులకి కూడా పెడతాం, అది ఎప్పుడైనా స్మెల్ చూస్తే అది తీసి పక్కన పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ బీచ్ ఏరియాలో హిజ్రాలు, హిజ్రాలు అంటే తెలుసు కదా, కుజ్జావులు అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే పది పదకొండు సంవత్సరాల పిల్లలకి ఈ వైట్నరు, ఈ ఫెవికాలు స్మెల్ చూడమని ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ స్మెల్ చాలా మత్తు వస్తుంది. ఆ మత్తులోకి వెళ్ళి వాళ్ళని హిజ్రాలుగా మార్చేస్తారు. ఇది ఒక ఎంఓ. అందువలన పిల్లల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెంచేటప్పుడే కాదు, వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు కూడా అట్లాగని బిగించేసి నాకు ఇన్ని మార్కులు రావాలి అన్ని మార్కులు రావాలి అంటే కాదు, వాళ్ళ ప్రవర్తన కూడా మనకి ముఖ్యం. అట్లాగే ఇవన్నీ స్కూల్కి వచ్చే మా సోదంతా మాకెందుకు బాబు వీడు ఎలా ఓ రకనే నష్టపెడుతున్నాను అనుకోవద్దు, అలాగే అనిపిస్తుంది. కానీ ఇంకా మన శ్రీనివాసరావు గారు నాకు తెలిసింది పదిహేడు సంవత్సరాల నుంచి స్కూళ్ళు రన్ చేస్తున్నారు, చాలా మంచి పేరు ఉంది. నాకు తెలిసి ఈ ఏరియాలో టాప్ స్కూల్ ఇదేనేమో, మరి ఇంకా ఏం లేదు. మళ్ళీ కేడిపేట నర్సీపట్నం వెళ్ళాలి. చాలా బాగా మా స్టాఫ్ పిల్లలు, మా అమ్మాయి ఐషా ఐస్తా, దుర్గాప్రసాద్, ఆ సాయి, మా వీళ్ళ పిల్లలు కూడా ఇక్కడే, మా స్టాఫ్ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు. మా వరలక్ష్మి పిల్లలు వీళ్ళు అందరూ ఇక్కడే చదువుతున్నారు. నేను వింటున్నాను సార్, చాలా బాగా ఇచ్చేస్తున్నారు. మీ స్కూల్ మళ్ళీ హై స్కూల్ లెవెల్లో వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీరు చివరగా నా విజ్ఞప్తి ఏంటంటే, చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు. తెలుసు కదా మీకు అందరికీ. చేతులు కాలక ముందే పిల్లలు ఏదైనా చెప్తే ప్రేమగా ప్రేమగా వినండి, ముందే వినండి. ముఖ్యంగా ఆడపిల్లలు, చదువు ఒక్కటే ఇది కాదు, చదువుతో పాటు అన్నీ కావాలి. మేము జడ్పీ స్కూల్లో చదివాం. ఆరు వందలకి ఐదు వందల ఎనభైలు ఐదు వందల తొంభైలు రాలేదు మాకును. మూడు వందల యాభై, మూడు వందల అరవై, ఇంటర్ ఆరు వందల యాభై తోటి నెగ్గుకొచ్చాం. క్రియేటివిటీ ఉండాలి, మార్కులు దానంతా అదే వస్తుంది. ఒక కార్పొరేట్ స్కూల్ ఉంది, ఆరు వందలకి కాలేజు, వెయ్యికి తొమ్మిది వందల ఎనభై, తొమ్మిది వందల తొంభైలు వస్తాయి. వాడు చూస్తే మామూలే.
ఒక మామూలు మీడియం స్కూల్ ఉంది, ఆ మీడియం స్కూల్లో చదివినోడికి క్రియేటివిటీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మన పల్లెటూరులో ఈ స్కూల్స్ ఉన్నాయి, వీళ్ళకి క్రియేటివిటీ ఉంటుంది. క్రియేటివిటీ మీన్స్ గుడ్డుగా చదవడం గట్ట కాదు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఇన్నోవేషన్ చేయాలి. అట్లా అదే దారిలో మన శ్రీనివాస్ గారు నడిపిస్తున్నారని వాళ్ళకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మా ఎంఈఓ గారు వన్ టూ అదే మేడం గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. సారీ, కొద్దిగా నాకు మాట్లాడడం రాదు, కొద్దిగా కఠినంగా అనిపించవచ్చు. Thank you. మా ఈ పాప ఎక్కడ ఉందా? ఇస్తా ఇంకా రాలేదా? Okay, thank you, thank you.
Thank you so much sir. మాట్లాడడం రాదు అంటూనే చాలా అవేర్నెస్ చెప్పారు మనకి. అవేర్నెస్ అండి ఇది. ఫాక్సీ అయినా, డ్రగ్స్ అయినా, దొంగతనం అయినా, మిగతా ఏదైనా సరే అవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్, మనం చేయకూడని పనులు. ఈరోజు యాన్యువల్ డేతోనే పాటు మనం ఏం చేయకూడదు అవి కూడా తెలుసుకున్నాము సార్ వల్ల. Thank you so much sir for that. ఇప్పుడు మా స్కూల్, నా classmate, first batch of Green Valley Public School నుంచి హరీష్ ఉన్నాడండి. తనని ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Harish, please come to dais once please. త్వరగా రావాలి, పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసుకోవాలి మేము.